Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం చౌటపల్లి గ్రామంలో కుటమి గెలవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు బీజేపీ జనసేన కార్యకర్తలకు మరియు చౌటపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్న గుర్రాల నాగేందర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ బూత్ కన్వీనర్ మరియు గొల్లమందల పిచ్చయ్య, మాజీ సర్పంచ్ గొల్లమందల కాటయ్య, ఎంపీటీసీ చౌటపల్లి. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు, వార్డు మెంబర్లు పాల్గొన్నారు.
రోజు ఈ ఎలక్షన్ యొక్క సరళి చూస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వం ప్రపంచం సృష్టించి ఒక కూటమే ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా చంద్రబాబు నాయుడు గారి యొక్క విధి విధానాల వల్ల అంత మెజార్టీతో గెలుపొందినది. మరియు అట్లాగే జనసేన కూటమి కూడా తెలుగుదేశానికి బాగా బలపరిచి అందరూ గెలుపుకి కృషి చేసినది. అట్లే బీజేపీ కూడా తన వంతు చేసి కృషి చేసినది. ఈ గెలుపుకి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ సహకరించబట్టే ఇంత ప్రజా తీర్పు వచ్చి ఇంత పెద్ద కూటమిగా ఏర్పడిందంటే అది ఒక ప్రజల గొప్పతనం. దీనికి ప్రజలు ఇచ్చిన తీర్పుకి అందరూ అంగీకరించి అభినందనలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, తర్వాత పార్టీ కోసం కృషి చేసిన అందరికీ, కార్యకర్తలకి, మహిళలకు, పెద్ద ఎత్తున ఓట్లు వేసిన ఓట్ల అందరికీ పేరు పేరున మా చౌటపల్లి గ్రామం నుంచి మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుసుకుంటూ, మేము ఇక్కడ చౌటపల్లి గ్రామంలో మాకు తెలుగుదేశం లేదు లేదన్నా కానీ మేము ఉండ 20 మంది కార్యకర్తలు అయినా 100 మంది కార్యకర్తలు పోగేసుకొని 400 ఓట్లు సంపాదించగలిగాము ఇక్కడ. అది మా అందరి గొప్పతనం. మరియు ప్రతి ఒక్కరూ ఏ ఏ వివాదాలు లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేసి ఇంతట ఘన విజయాన్ని సాధించాం. అట్లాగే కొలకపూడి సీనన్న గారు ఎక్కడి నుంచో వచ్చిండు, ఆయన స్థానికుడు కాదు, ఆయనకు తెలియదు విధి విధానం ఉన్నారు. కానీ కేవలం 50 రోజులల్లా ఆయన చరిత్ర సృష్టించాడు. ఆ యొక్క చరిత్రలో మేము భాగస్వాములైనందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అట్లాగే ఈ గెలుపుతో పాటు ప్రతి విషయంలో కూడా అందరినీ కలుపుకొని అందరి విషయాలు తెలుసుకొని ఎవరికి ఏం చేయాలనే ఉద్దేశంతో అందరూ మన్ననలు పొందే విధంగా ముందుకెళ్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాము. అట్లే కూటమిలో గెలిచిన ఈ చంద్రబాబు నాయుడు గారు ఇంత ఘన విజయం సాధించినందుకు ఆయనకి శిరస్సు ఉంచి మా చౌటపల్లి గ్రామ ప్రజలందరూ నమస్కరిస్తున్నాము. అట్లాగనే ఈ యొక్క గెలుపుతోనే కాకుండా ప్రతి పని విషయంలో కూడా అందరినీ కలుపుకొని భేదసాదాలు లేకుండా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాము. అలాగే ఈ మాట్లాడిన మాటలో ఏమన్నా తప్పిదాలు ఉంటే అందరు క్షమించి, ఏమన్నా ఉంటే తెలుసుకొని ముందుకెళ్ళవలసి నాకు సహకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ యొక్క మీడియా మిత్రుల దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
పవిత్రమైన రోజు. ఎందుకంటే 6-4లో సమస్తమైన ఎంతమైన మెజార్టీని సంపాదించగలిగినది కూటమి. ఈ కూటమిలో ఉన్నటువంటి మహానుభావులు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వారు చాలా కష్టపడి ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి కార్యకర్తలందరూ కూడా ఎంతో చక్కగా రెయ్యింబగలు కృషి చేయించి అందరూ కూడా మంచి మార్గం పోయే విధంగా చేయించినారు. అదే విధముగా జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ ప్రజల్ని ఐక్యత ముందుకు నడిపే యోగ్యత దగ్గరకు వచ్చి ఉన్నది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రపంచమంతా చక్కని రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పింఛనీలు కానీ, అదే విధముగా డ్వాక్రా మహిళకి ఇచ్చే 18,000 20,000 ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమంలో ముందుగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి ఉన్నారు. అవన్నీ కూడా కొద్ది రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయంగానే ఈ మొత్తం కూడా బస్సులు, ఉచిత బస్సు ఎక్కడం కూడా మొత్తం సాంకేతికంగా తయారు చేసి ఒక మేనిఫెస్టోగా ముందుకు పంపుతున్నారు. అదే విధముగా మరి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, అదే విధముగా మరి కేతినేని చిన్ని గారు, మరి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే అన్నగారితో ఈ తిరువూరు నియోజకవర్గం సస్యశ్యామల కాబోతుంది, సస్యశ్యామల కాబోతుంది. కృష్ణానది జలాలు ఇక్కడ రాబోతున్నాయి. అదే విధముగా మనకి లిఫ్ట్ పంపింగ్ స్కీమ్ కూడా బాగు చేయడానికి కూడా వెనకాడకుండా కొలికపోగ శ్రీనివాసరావు గారితో చెప్పించి చక్కగా చెరుకు నీళ్ళు వచ్చే మార్గం కూడా చేయటం కూడా ప్రయత్నిస్తామని, అదేవిధముగా మరి కొలికపూడి శ్రీనివాసరావు గారితో చేయించబడిన మన చౌటపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను అదే విధముగా స్త్రీలకు
మరియు ఈ గ్రామ ప్రజలందరూ సంతోషం చూస్తే చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రజల యొక్క ఇచ్చిన తీర్పు, ఈ తిరుగుబాటుతనం మరి గవర్నమెంట్ మీద వ్యతిరేకత కానీ, అభివృద్ధి లేదని కానీ, మరి పిల్లలకి యువకులకి ఉద్యోగ భవిష్యత్తు లేదని కానీ అందరూ సైలెంట్గా చాలా ఈ ఓటు రూపంలో ఇచ్చి ఈ తీర్పుని ఘన విజయం చేసినందుకు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భారీ మెజార్టీతో తిరువూరు నియోజకవర్గం 20 సంవత్సరాల నుంచి వెనకబడి ఉంది, ముందుకు రావట్లేదు. అది కూడా మంచి మెజార్టీతో కొలికపూడి శ్రీనివాసరావు గారు గెలుస్తారని గ్రామాభివృద్ధికి అందరూ సహకరించిన కార్యకర్తలకు, ఓటర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాసరావు గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు. కృతజ్ఞతలు మన గ్రామం తరఫున అందరికీ.
జనసేన బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఇంతటి ఘన విజయాన్ని అందించినందుకు, మరి అదేవిధంగా విజయవాడ పార్లమెంట్ అభ్యర్థులు కేశినేని శివనాథ్ చిన్ని గారికి ఇంతటికి ఘన విజయం భారీ మెజార్టీతో గెలుస్తున్నందుకు, అదేవిధంగా మన తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు గారు కూడా మనకింతటి భారీ మెజార్టీతో గెలుస్తున్నందుకు, ఇంతటి విజయాన్ని అందించినందుకు నా ముందుగా నా కృతజ్ఞతలు. ఈ విజయాన్ని చౌటపల్లి గ్రామం నుంచి ఈ విజయం అందించినందుకు నాకు మా అందరి తరపున కృతజ్ఞతలు చెబుతూ కంగ్రాచులేషన్.
ఎన్నికల్లో ఓటర్ మహాశయులందరూ టీడీపీ, జనసేన, భాజపా మొత్తం కూటమి అభ్యర్థులందరికీ పోటీ చేసి ఈ రకంగా ఇంతటి ఘన విజయాన్ని సాధించిన కార్యకర్తలకి, నాయకులకి, కష్టపడ్డ అందరికీ, అందరి మహాశయులందరికీ నా తరపున మా తెలుగుదేశం, టీడీపీ, జనసేన, బీజేపీ తరపున, చౌటపల్లి గ్రామం తరపున అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.